Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో చూద్దాం. ఈ వీడియో చూసిన తర్వాత నేను మీకు కొన్ని సూటిగా కొన్ని ప్రశ్నలు అడగాలనుకుంటున్నాను. సో దయచేసి ఈ వీడియో మీరు ఖచ్చితంగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ కావద్దు ప్లీజ్.
मुंगेर में एक परिवार ने किया धर्मांतरण, ईसाई से बने हिंदू। तारापुर के उल्टा महादेव मंदिर में हुआ शुद्धिकरण, सभी ने भगवान से लिया आशीर्वाद। दरअसल हिंदुओं को लालच देकर धर्मांतरण कराकर ईसाई धर्म कबूल कराने का खेल चल ही रहा है। इसी बीच हिंदुत्व को अक्षुण्ण बनाए रखने का अभियान भी चल रहा है। आज स्थानीय उल्टानाथ महादेव मंदिर प्रांगण में योग गुरु ब्रजेश मिश्रा ने बजरंग दल के जिला सह संयोजक गौतम सिंह कुशवाहा, दिवाकर सिंह, तपन कुमार, शेखर सिंह के प्रयास से कुछ लोगों को शुद्धिकरण कर पुनः हिंदू धर्म अपनाने में मदद किया है। सिसुआ महादलित टोला के सुशील रविदास, रिंकू देवी, आदित्य कुमार दास, सनोज कुमार दास, बिंदु कुमारी ने ईसाई धर्म को त्याग कर दोबारा विधि विधान के साथ हिंदू धर्म को स्वीकार किया।
చూశారు కదా ఫ్రెండ్స్, భారతదేశంలో మత మార్పిడి జరుగుతుందని క్రైస్తవులపైన బురద చల్లుతున్నారే కానీ క్రైస్తవులు ఎప్పుడు కూడా ఇలాంటి పనులు చేయలేదు. ఇది బీహార్లో జరిగిన ఒక సంఘటన, రీసెంట్గా జరిగిందండి ఇది. ఆ ఫ్యామిలీ అంతా ఏ విధంగా పూజల్లో ఉన్నారో మనకు చూస్తున్నాం. ఏ విధంగా ఆ ఫ్యామిలీతో బలవంతంగా బొట్టు లేపిస్తున్నారో, వాళ్ళను పూజల్లో కూర్చోపెడుతున్నారో, వాళ్ళను బలవంతంగా ఆడ కూర్చోపెట్టి వాళ్ళకంట శుద్ధీకరణ చేస్తున్నారంట. శుద్ధీకరణ చేస్తూ వాళ్ళకందరికీ బొట్టులు పెడుతున్నారు. ఒకసారి ఈ స్త్రీని చూడండి, బొట్టు పెడుతున్న సమయంలో ఆమె ఎక్స్ప్రెషన్స్ కానీ లేకపోతే ఆమె బాడీ లాంగ్వేజ్ ఎలా ఉందో ఒకసారి మీరు చూడాలి. చూశారు కదా ఫ్రెండ్స్, ఒకవేళ నిజంగానే మార్చాలి అని అంటే హృదయాన్ని మార్చలేరు కదా. బలవంతంగా బొట్టు పెడితే ఏంటిది, బలవంతంగా గుడిలో కూర్చోపెట్టి పూజలు చేస్తే ఏంటిది? మనసులో ఉన్న క్రీస్తుని తుడపగలుగుతారా? మనసులో నమ్ముకున్న ఒక విశ్వాసాన్ని తీయగలుగుతారా? తీయలేరు. క్రైస్తవులపైన రోజు రోజుకి బురద చల్లుతున్నారు, మతం మారుస్తున్నారని. కానీ ఇది చేస్తుంది ఘోరాతి ఘోరం. దీనికే బలవంతపు మార్పిడి అని అంటారు. బలవంతపు మార్పిడి, ఫోర్స్ కన్వర్షన్. ఒక ఫోర్స్ కన్వర్షన్కి పర్ఫెక్ట్ డెఫినేషన్ ఏంటిదంటే ఈ వీడియోనే. అందుకని అంటాను, క్రైస్తవులు ఎప్పుడు కూడా ప్రేమనే కోరుతారు, సమాజంలో మంచిగా ఉండాలనే కోరుతారు. కానీ ఇలా బలవంతంగా ఒకరి పైన తన ధర్మాన్ని రుద్ది నమ్మండి లేకపోతే చంపేస్తాము అని ఎక్కడ చెప్పరు. వాళ్ళను ఈ విధంగా ఫోర్స్ చేసి వచ్చేది ఏదైనా ఉందా అంటే వీళ్ళకి ఏమీ రాదండి. పది మందికి చూపెట్టుకోవాలి, మేము మార్చినాము ఘర్ వాపసి అని. వీళ్ళందరూ చేసే పని అదే. ఎంతమందికి అయితే రిటర్న్ తీసుకుంటారో వాళ్ళకు అంత డబ్బులు వాళ్ళకు వస్తూ ఉంటాయి. వీళ్ళేదో యాక్టివ్ వర్కర్స్గా, వీళ్ళేదో ధర్మాన్ని కాపాడుతున్నట్టుగా ఏం చేస్తూ ఉంటారంటే సమాజానికి తనకు తాను ఏదో మేము ఉనికిలో ఉన్నామని చూపెడతా ఉంటారు.
ఫోర్స్ కన్వర్షన్కి పర్ఫెక్ట్ డెఫినేషన్ అనేది ఈ వ్యక్తియే. వీళ్ళు బజరంగ్ దళ్కి సంబంధించిన వాళ్ళు. ఏ విధంగా ఒక కుటుంబము, క్రైస్తవ కుటుంబాన్ని ఒక హైందవ ధర్మ ప్రకారంగా వాళ్ళను శుద్ధీకరణ చేస్తున్నారో అనేది మనము ఈ వీడియోలో చూస్తున్నాము. వాళ్ళ ముఖాలపైన ఒక్కరికైనా ఆనందం ఉందా అండి? లేదు. ఒక్కరి ముఖం పైన కూడా ఆనందం లేదు. ఒక ధర్మాన్ని యాక్సెప్ట్ చేయాలన్నా, అంగీకరించాలన్నా తన హృదయంతో అంగీకరిస్తాడు, ఆనందంగా అంగీకరిస్తాడు. ఆ ముఖం పైన నవ్వు ఉంటుంది, హృదయంలో ఆనందం ఉంటుంది. కానీ పాపం వీళ్ళ ముఖాలపైన కనీసము ఇంత కూడా చిరునవ్వు కనిపిస్తలేదు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని వీలైనంత వరకు మీరు స్ప్రెడ్ చేయండి, షేర్ చేయండి. దయచేసి చూసి మాత్రము వదిలేయకండి. ఇది ప్రజల కాడ చేరాలి. రోజు రోజుకి క్రైస్తవులపైన జరుగుతున్న అరాచకము మన అందరికీ తెలవాలి, అందరి దగ్గరికి వెళ్ళాలి. Praise Lord.